హాయ్ ఫ్రెండ్స్, Telangana ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల రుణాలు మాఫీ చేస్తోంది. గురువారం మూడో విడత రుణమాఫీ కూడా పూర్తి చేయనున్నారు. దీంతో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన హామీని నిలబెట్టుకుంది. రేవంత్ రెడ్డి సర్కార్ మొత్తం మూడు విడతల్లో రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. మొదటి దఫాలో లక్షలోపు రుణాలు మాఫీ చేసింది. రెండో విడతలో ఒక లక్ష యాభై వేల లోపు రైతు రుణాలను మాఫీ చేసింది. తాజాగా మూడో దఫాలో రెండు లక్షల లోపు రుణాలను మాఫీ చేసింది. అయితే కొంతమంది రైతులకు మూడు విడతల్లో రుణాలు మాఫీ కాలేదు. భూమి పాస్బుక్ ఒక పేరు ఉండి ఆధార్లో మరో పేరు ఉండడంతో రుణమాఫీ కాలేదని చెబుతున్నారు. మరికొంతమంది రైతులకు వివిధ కారణాలతో రుణమాఫీ కాలేదు. దీంతో సదరు అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. రైతుల ఆందోళనను అర్థం చేసుకున్న సీఎం రేవంత్ రెడ్డి వారికి శుభవార్త చెప్పారు. సీఎం రేవంత్ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇవాళ ఆయన గోల్కొండ గోల్కొండలో జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పటి వరకు రెండు విడతల్లో రైతు రుణమాఫీ చేశామన్నారు. మూడు విడత ఈ రోజు చేయనున్నట్లు పేర్కొన్నారు. అయితే రుణమాఫీ కాని అన్నదాతలు ఎవరూ అధైర్యపడొద్దని, వారికి త్వరలోనే ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అర్హులైన రైతులకు ఖచ్చితంగా రుణాలు మాఫీ చేసి తీరుతామని స్పష్టం చేశారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.